అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఇది బైపాస్ రోడ్డు, వంద అడుగుల ఇన్నర్ రింగ్ రోడ్డు ఇది. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వన్ కేఎం లోపే ఇది షాలేం స్ట్రీట్ అని రాసి ఉంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. కనిపించేది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ కనిపించే land అయితే సేలుకుందండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా నలభై అడుగుల రోడ్స్ అయితే ఉన్నాయి. లేఅవుట్ బిట్ ఇది, లేఅవుట్ చేసినటువంటి బిట్ అన్నమాట. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ ట్యాంకీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది లొకేషన్ వచ్చి మనకి వైవీరావు ఎస్టేట్ అంటారు. ఇది Vijayawada పైపుల రోడ్డు, సింగ్నగర్ పైపుల రోడ్డు. ఆ లొకేషన్లో కార్పొరేషన్ పరిధిలో ఈ land అయితే సేలుకుంది. వెడల్పు ముప్పై ఆరు ఉంటుంది, వెడల్పు ముప్పై ఉంటుంది, లోతు యాభై ఆరు ఉంటుంది. మొత్తం మీద కలిపి తూర్పు ఉత్తరం రెండు రోడ్లు కార్నర్లో ఉన్నటువంటి land. గజం అయితే కనుక ఇరవై ఏడు వేల రూపాయలకైతే sale చేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ land ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. ముప్పై వెడల్పు యాభై ఆరు లోతులో ఉన్నటువంటి layout land. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చి పంతొమ్మిది వేలు అయితే ఉంటుంది. దీనికి ఒకే ఒక మైనస్ అయితే ఉంటుంది, కొంచెం రోడ్డు సోల్ అయితే తగులుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మొత్తం నూట డెబ్బై ఐదు గజాల land, కాస్ట్ వచ్చి గజం ఇరవై ఏడు వేలు. Vijayawada Singh Nagar pipe road, layout bit.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ sale కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.